తర్వాత ఖచ్చితంగా సున్నతి చేయించుకోవాలట. చేసుకున్నారో లేదో నాకు తెలీదు. గతంలో నా ఇంటర్వ్యూలో వచ్చినటువంటి బ్రదర్ సిరాజ్ గారు అసలు నేను అన్నాను సున్నతి చేయించుకోవచ్చు చేయించుకోకపోవచ్చు అన్నాడు, కానీ అసలు మీరు చేయించుకున్నారా లేదా అనే ప్రశ్న నేను అడగలేకపోయాను నేను ఆయన.
చూడండి, అది ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత విషయం అయి ఉండొచ్చు. ఇక్కడ సున్నతి గురించి చూసుకున్నట్లయితే యాక్చువల్లీ సున్నతి అనేది ఏంటిది అంటే ఇబ్రాహీం అనే ప్రవక్త యొక్క సాంప్రదాయం అని చెప్తారు. ఓకేనా? అసలు ఇది ఎందుకు దేవుడు ఆజ్ఞాపించాడు, ఎందుకు సున్నతి పెట్టుకో అని చెప్పాడు?
ఇబ్రాహిం అంటే సేమ్ అబ్రహమే కదా సార్, బైబిల్లో ఉన్నటువంటి అబ్రహం.
అబ్రహాం యొక్క సాంప్రదాయము. అయితే ఎందుకని ఈ సున్నతి పాటించమని చెప్పాడు అంటే, పురుషాంగం ఏదైతే ఉందో పురుషాంగానికి ముందు ఏదైతే చర్మం ఉంటుందో ఎక్స్ట్రా చర్మం వల్ల పరిశుభ్రత మెయింటైన్ అవ్వడం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి పరిశుభ్రత మెయింటైన్ చేయడం కోసము ఆ ముందు చర్మంగా ఏదైతుందో దాన్ని తీసేయడం వల్ల పరిశుభ్రత ఎక్కువగా మెయింటైన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దానిని దృష్టిలో పెట్టుకొని పరిశుభ్రంగా ఉండడం కోసం ఈ విధంగా ఉండమని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి వచ్చిన ప్రతి ప్రవక్త అనుచర సమాజం అందరూ కూడా సున్నతి చేయించుకుంటూ వస్తున్నారు. యూదులు సున్నతి చేయించుకుంటారు, క్రైస్తవులు సున్నతి చేయించుకుంటారు, ముస్లింలు సున్నతి చేయించుకుంటారు. ఓకేనా?
కానీ ఇప్పుడు క్రైస్తవులు అయితే చేయించుకోవట్లేదు కదా సార్.
యేసు వారి సున్నతి ఇప్పుడు చేయించుకోవట్లేదేమో. అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే అక్కడ సున్నతి యొక్క ఉద్దేశం ఏమిటి? ప్రవక్తల సాంప్రదాయము. అసలు ఎందుకు చేయించుకోవాలి అంటే పరిశుభ్రత కోసమే. ఎందుకంటే ధర్మంలో సగభాగం పరిశుభ్రత అని చెప్పడం జరిగింది. పరిశుభ్రత అంటే పరిశుభ్రత లేనప్పుడు ధర్మం పరిపూర్ణం కాదు కదా. కాబట్టి పరిశుభ్రంగా ఉండడం కోసం సున్నతి చేయించుకోండి, దానివల్ల మీకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ప్లస్ ఇది ప్రవక్త సాంప్రదాయం అనే ఆలోచనతో చేస్తున్నాయి. ప్రవక్త ఇబ్రాహీం ప్రవక్త సాంప్రదాయం ప్రకారంగా చేస్తున్నారు కాబట్టి పుణ్యాలు ఉంటాయి, అంటే ఒక ఆచరణ కోసం అని చెప్పేసి. అయితే ఇది నియమమా ఇస్లాంలో? ఎస్, ఇస్లాంలో పరిశుభ్రతగా ఉండడం నియమమే, ఇది కండిషనే. అయితే మరి సున్నతి చేయించుకోవాలా? నేను చెప్తాను, చేయించుకోండి. ఎందుకు చేయించుకోవాలి? మీ దానివల్ల లాభాలు ఉన్నాయి, ఆధ్యాత్మిక లాభాలు ఉన్నాయి, శారీరక లాభాలు, ఆరోగ్యపరమైన లాభాలు ఉన్నాయి. అయితే ఈరోజు క్రైస్తవులు ఎందుకు చేయించుకోవట్లేదు అంటే యేసువారు చేయించుకున్నట్టుగా బైబిల్లో ఉంది. యేసువారు,
ఎక్కడ కూడా ఉన్నట్టు అనిపించలేదు సార్.
ఒక్క నిమిషం చూస్తాను నేను.
సున్నతి ఒడుగులు అని ఏదో ఫెస్టివల్ లాగా చేశారు అనేది ఉంటుంది అన్నట్టు చెప్పారు, కానీ ఎంత వాస్తవం అనేది తెలియదు.
లూకా సువార్తలో 2వ అధ్యాయంలో మనం 21వ వాక్యం చూస్తే, 2వ అధ్యాయం 21వ వాక్యంలో యేసువారి గురించి అక్కడ ఉంటుంది. 2వ అధ్యాయం లూకా సువార్త 21వ వాక్యంలో, ఆ శిశువునకు, యేసుకి, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు, ఆ శిశువుకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడకముందు దేవదూతల చేత పెట్టబడిన యేసు అని పేరు ఆయనకి పెట్టిరి.
మళ్ళీ చదవండి సార్.
ఏ రోజు పెట్టారు యేసు అనే పేరు? 8వ రోజు పెట్టారు. ఏ రోజు అది? ఆయనకు సున్నతి చేసేటువంటి రోజు అది, 8వ రోజున. అంటే యేసు వారికి సున్నతి చేశారు ప్రవక్తలను. ఎందుకంటే అబ్రహం యొక్క సంతానంలో నుంచి వచ్చినటువంటి ప్రవక్తలు వీరందరూ కాబట్టి ప్రవక్తలందరూ కూడా వీరందరూ సున్నతి చేయించుకున్నారు. అంటే సున్నతి చేయించుకోవటము నియమంగా ఉందా అంటే నియమంగానే ఉంది, పరిశుభ్రత కోసము.
కానీ యేసు ప్రభుల వారు సున్నతి చేయించుకున్నారు అనే దాన్ని క్రిస్టియన్స్ యాక్సెప్ట్ చేస్తారా?
యాక్సెప్ట్ చేయాల్సిందే కదా, బైబిల్లో ఉంది కదా, బైబిల్లో ఉంది, చేయాల్సిందే.